లక్ష్మీ మంత్రం ఎవరితోనూ చెప్పకుండా సీక్రెట్గా ఒక్కరే వినండి. 24 గంటల్లో మీరు కోరినంత డబ్బు వస్తుంది అని పండితులు అంటున్నారు. ఎంతో శక్తివంతమైన ఈ గుప్తలక్ష్మి మంత్రం 24 గంటల్లో డబ్బు మీ ముందుకి తెచ్చేస్తుంది అనే చెప్పవచ్చు. ఎవ్వరికి చెప్పకండి, ఒక్కరే చేయాలి. ఇది మీ అదృష్టానికి తాళం తీయబోయే గొప్ప పరిహారం అనే చెప్పవచ్చు. ఏమిటంటే మనిషి జీవితంలో ఒకే ఒక సమస్య ఉంటే చాలనుకుంటే అదే ఏమిటి ఆ సమస్య అనేది డబ్బు. డబ్బు చేతిలో ఉండాలి, గుండెల్లో నిశ్చింత రావాలి. కానీ చాలామందికి డబ్బు రావాలంటే 100 సమస్యలు ఎదురవుతాయి. కష్టపడినా డబ్బు నిలవదు, సంపాదించినా చేతుల నుండి జారిపోతుంది. సేవ్ చేయాలనుకున్నప్పుడు అప్పులు ముందుకు వస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో మీరు దారి తప్పినారని కాదు, మీ దశ మార్చాల్సి వచ్చింది. దేన్నైనా మార్చేందుకు విశ్వాసం, మంత్రశక్తి, విశ్వంని కదిలించే ఆధ్యాత్మిక శక్తులే పరిష్కారం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు చెప్పబోయే ఈ గుప్తలక్ష్మి మంత్రం ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. ఏమిటంటే ఎవరితోనూ పంచుకోకుండా సీక్రెట్గా వినాల్సిన మంత్రం అనే చెప్పవచ్చు. ఇది మాట్లాడిన మంత్రశక్తి తగ్గిపోతుంది. ఈ మంత్రం విన్న వ్యక్తికి 24 గంటల్లో డబ్బు దొరకాలి అనుకున్నారే అనుకోండి, ఆ డబ్బు కావాలన్న కోరిక అనేది వెంటనే నెరవేరుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇది మామూలు విషయం కాదు, ఇది ధనలక్ష్మి యొక్క రహస్య శక్తిని కలిగిన మంత్రం. దీన్ని వినే ముందు ఒక విషయం గుర్తుంచుకోండి. మీరు దేన్ని కోరుతున్నారు, ఎంత డబ్బు కావాలి, అది మీ మనసులో ఫిక్స్ చేసుకొని వినండి. మీరు ఏ స్థితిలో ఉన్నా ఒక్కరే ఓపికగా, శ్రద్ధగా, నమ్మకంగా వినండి. ఎవ్వరికి చెప్పకండి, ఏమీ డౌట్ ఉండకూడదు. అలాగే మీరు కోరుకునే కోరికలు కూడా న్యాయబద్ధమైనవి, ధర్మబద్ధమైనవి అయితే మాత్రమే నెరవేరుతాయండి. అన్యాయంగా మోసపూరితమైన కోరికలు ఉంటే అవి అస్సలు నెరవేరవని చెప్పవచ్చు. అంతేకాకుండా మనకి మనం ఎప్పుడైనా మర్చిపోతాం. ఏమిటంటేనండి, కొన్ని మంత్రాలు, జపాలు ఇవన్నీ కూడా మన జీవితాన్ని బలంగా మార్చగలవని. కానీ ఈ కాలంలో అందరూ కూడా బయట అడుగుతున్నారు ఏది ఫాస్ట్గా పనిచేస్తుంది అంటే ఇదే సమాధానం అండి. ఏమిటంటే గుప్తలక్ష్మి మంత్రం అనే చెప్పవచ్చు. మీ ఇంట్లో మీ బీరువాలో ఉన్న ఖాళీ నోట్ల జోబులు కూడా ఈ మంత్రశక్తికి సాక్షిగా నిండిపోతుంది. ఎక్కడి నుంచైనా సరే ఎలా వచ్చినా ఈ మంత్రం పనిచేస్తుంది. గుర్తుంచుకోండి, ఇది గుప్త మంత్రం, అందుకే గుప్తంగా వినాలి, ఎవ్వరికి చెప్పకూడదు. మీరు చెప్పిన దానిలో ఈ మంత్రం పనిచేయకపోవచ్చు అనమాట. ఏంటంటే మీరు న్యాయబద్ధంగా కోరుకుంటేనే ఈ మంత్రం అనేది పనిచేస్తుంది. మీరు అన్యాయంగా కోరుకున్నారనుకోండి, ఈ మంత్రం అనేది పనిచేయకపోవచ్చు. ఇప్పుడు ఏమిటంటే ఒక్కసారి విని చదివేస్తే కాదండి, మీరు నిజంగా డబ్బు కావాలి అనుకుంటే ఈ video ని పూర్తిగా వినాలి.
ఒక మంచి అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చండి. ఇది చేయటం వల్ల, తరచుగా దీన్ని వినటం వల్ల ఏమవుతుందంటే మీ ఆత్మ శుద్ధి చెంది ధన ప్రభావం అనేది మీ జీవితంలోకి ప్రవేశిస్తుందనే చెప్పవచ్చు. ఇది మంత్రం కాదండి, ఇది లక్ష్మీదేవి దయకు ఒక అద్భుతమైన తాళం అనే చెప్పాలి. ఇది విన్న వెంటనే మార్పు కనిపిస్తుంది. కానీ వేరే ఎవరికైనా చెప్పారనుకోండి ఫలితం తగ్గుతుంది. మంచిగా అర్థం అవ్వాలి కాబట్టి అండి video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక video లోకి వెళదాం. ఇది ఒక అద్భుతమైన మంత్రం అనేది చెప్పుకోవాలండి. మనకి ఎప్పుడైతే డబ్బు అవసరం ఉంటుందో అప్పుడు ఈ మంత్రాన్ని చదువుకున్నారే అనుకోండి, అంటే విన్నా కూడా చాలండి, మనకి కట్టలు కట్టలుగా డబ్బు అనేది మన దగ్గరికి వచ్చి తీరుతుంది అని చెప్పవచ్చు. అలా వచ్చేలాగా చేసే అంత శక్తిని ఈ మంత్రానికి అయితే ఉంది అని పండితులు అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా అండి తప్పకుండా అన్నమాట విని చదవాల్సిన ఒక అద్భుతమైన మంత్రం అయితే ఇది అనే చెప్పాలి. ఇక ఈ మంత్రం ఏమిటంటేనండి, గుప్తలక్ష్మి మంత్రం అని పండితులు అంటున్నారు. ఈ గుప్తలక్ష్మి మంత్రం గురించి, ఆ మంత్రానికి ఉన్న శక్తి గురించి, ఆ పవర్ గురించి ఈరోజు మనం కంప్లీట్గా తెలుసుకుందాము. ఈ మంత్రాన్ని ఏమిటంటే ఎప్పుడైనా ఎవరైనా ఏ రోజైనా సరే అండి, ఈ మంత్రాన్ని విన్నా 24 గంటల్లో, అంటే 24 గంటల్లోపు మీరైతే ఒక అద్భుతాన్నే చూస్తారు అని పండితులు చెప్తున్నారు. మీరైతే మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని మీ కళ్ళారా చూస్తారు అనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, మన సంప్రదాయంలో మంత్రాలకి చాలా శక్తులు అనేవి ఉన్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ మంత్రాల్లో ఏమిటంటే సకల దేవతల యొక్క శక్తి కూడా నిక్షిప్తమై ఉంటుంది అని పండితులు అంటున్నారు. మనం చేసేదల్లా ఒకటే, నమ్మకంతో చేయాలి అంతే. ఈరోజు మనం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక గుప్త మంత్రాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఎవరైనా సరేనండి, అనుకోకుండా తెలుసో తెలియకో సరే ఈ మంత్రాన్ని విన్నా సరే ఒక్కసారి అలా, లేదా వారి చెవిన పడ్డా సరేనండి, వారి జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలు, పాపాలు, కర్మలు, వారి జీవితంలో జరిగే సకల దోషాలు, అన్ని నష్టాలు కూడా అండి ఈ మంత్రం వినంగానే ఏమిటంటే అద్భుతంగానే తొలగిపోతాయనే చెప్పవచ్చు. వారి జీవితంలోకి అదృష్టం, అష్టైశ్వర్యాలు, అమృత గడియలు అనేవి రావటం మొదలవుతాయి అన్నది మీరు ఊహించగలరా అని పండితులు అంటున్నారు. ఈ మంత్రం మనం వినటం నుంచేనండి అదృష్టపు గడియలనేవి అద్భుతంగా మొదలైపోతాయి మన జీవితంలోకి రావటం అని పండితులు చెప్తున్నారు. మరి ఇక ఈ మంత్ర మహిమ అయితే ఇంత అంత కాదనే చెప్పాలి. ఆ మంత్రానికి ఉన్న శక్తి అంత పవర్ఫుల్గా మన జీవితంలో పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. ఎవరైతే ఉదయం సాయంత్రం మంచి నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని వింటారో వారికి ఆ రోజైతేనండి తప్పకుండా వారికి ధనలాభం విపరీతంగా కలిగి తీరుతుంది అని పండితులు అంటున్నారు. వారికైతే ఎంతో కొంత డబ్బు అనేదైతే వాళ్ళకి వచ్చి చేరుతుందనే చెప్పవచ్చు అని పండితులు చెప్తున్నారు. వారి అన్ని కోరికలు కూడా నెరవేరుతాయనే చెప్పవచ్చు. మీరు 11 సార్లు కనుకండి ఈ మంత్రాన్ని చక్కగా విన్నట్లయితే కనుక ఏదో ఒక రకంగా అన్నమాట ఆ రోజు అయితే ఎంతో కొంత ధనం అనేది మీ దగ్గరికి ఎవరికైనా సరేనండి ఇట్లా వింటే కనుక వచ్చి తీరుతుంది అని పండితులు మరీ మరీ చెప్తున్నారు. ఎవరైతేనండి ప్రతిరోజు పడుకునే ముందు ఈ మంత్రాన్ని 21 సార్లు వింటారో అది విని పడుకున్నట్లయితే అది జపిస్తూ కనుక మీకు గుప్త నిధులు కల్లో కనిపిస్తాయండి. నిజానికి అలా మీరు ప్రతిరోజు 21 సార్లు అన్నమాట ఈ మంత్రాన్ని జపిస్తూ ఉదయం సాయంత్రం చేస్తే చాలా మంచిది. అలాగే మీరు పడుకునేటప్పుడు జపిస్తే నిద్ర వచ్చినట్లయితే కొన్ని రోజులకు ఆ గుప్త నిధులు అన్నవి మీకు అంటే కల్లో వచ్చినవండి సొంతమయ్యే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పవచ్చు అని అంటున్నారు.
పండితులు
అయితే ఈ మంత్రాన్ని స్వయంగా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు అని పండితులు అంటున్నారు. ఈ మంత్రం కలియుగంలో కల్పవృక్షంతో సమానమనే చెప్పవచ్చు అని చెప్తున్నారు పండితులు. అలాగేనండి ఈ మంత్రం గురించి పరమేశ్వరుడే స్వయంగా పార్వతీదేవికి చెప్పాడట. ఈ మంత్రం వింటేనే మన ప్రతి కోరిక అనేది కూడా తప్పకుండా తీరిపోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే మన పాపాలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఈ మంత్రాన్ని జపించే ముందు అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారితో ఇలా మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఏమిటంటే, అమ్మ నేను నీ సేవకుల్ని, అంటే నీ సేవకుణ్ణి, నీ భక్తురాల్ని, నీకు గులాబీ సెంటు ఇంకా కోవాను నీకు సమర్పిస్తాను తల్లి. నా మనసులో కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను తప్పకుండా నెరవేర్చమ్మా, నీకు సదా నేను రుణపడి ఉంటాను. అలాగే నేను నీకు నెయ్యి దీపాన్ని వెలిగిస్తాను. నా మనసులో ఉన్న నా యొక్క ప్రతి కోరికను నువ్వు నెరవేర్చు తల్లి అని అమ్మవారికి మొక్కుకోవాలి. ఆ కోరికను అమ్మవారి ముందు చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. అలా చెప్పుకుంటూ ఏం చేస్తారంటే నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అలా నెయ్యి దీపాన్ని వెలిగించేశాక మీరు ఏం చేస్తారంటే ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. దీన్నే గుప్తలక్ష్మి మంత్రం అంటారు. జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడండి చక్కగా ఈ మంత్రాన్ని చదివితే చాలు. అయితే ప్రతిరోజు 21 సార్లు చదవటము, వినటము ఏదో ఒక రకంగా అండి చేస్తే చాలు. మీ జీవితంలో అసలు ఇంకా ఎంత అంటేనండి అంత అద్భుతాలనే చూసుకుంటారనే చెప్పాలి. మీకు డబ్బు ఎంత అంటే ఊహించనంత డబ్బు అన్నమాట మీకు తప్పకుండా వచ్చి తీరుతుందనే పండితులు అంటున్నారు. మరి ఈ డబ్బు రాబడి అనేది ఎలా ఉండాలంటే మీరు కోరిన కోరికలు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా కూడా ఉండాలి అని కూడా పండితులు అంటున్నారు. అవి మీ పరిస్థితులను బట్టి, మీ గ్రహస్థితుల్ని బట్టి, మీ కర్మఫలాల్ని బట్టి కూడా రావటం అయితే జరుగుతుందనే పండితులు చెప్తున్నారు. రాకుండా మాత్రమైతే అస్సలు ఆగదు, రావటం అంటూ అయితే వస్తుంది అనే పండితులు అంటున్నారు. అది కొంత లేకపోతే మీరు ఊహించనంత అన్నది మీ యొక్క గ్రహస్థితులు, మీరు చేసిన కర్మఫలాల మీద ఆధారపడి ఉంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు న్యాయంగా ఉన్నారనుకోండి, విపరీతంగా అయితే ధనం వస్తుందని చెప్పవచ్చు, న్యాయంగా ధర్మంగా కనుక మీరు వెళ్ళినట్టయితే అని పండితులు అంటున్నారు. కొంతమంది చేసి మంచి అద్భుతమైన ఫలితాలను అయితే పొందారు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే కొంతమందికి ఎక్కువ ఫలితాలు రాలేదంటండి, ఎందుకంటే వారి మీద పరిస్థితుల ప్రభావం కూడా ఉందన్నమాట. అలాంటివి కూడా ఉంటాయి కాబట్టి ఇక జాగ్రత్తగా చేయండి. అయితే ఇక ఈ మంత్రం అయితే వచ్చేసి ఏం లేదండి. ఓం శ్రీం మహాలక్ష్మి దేవ్యై నమః, ఓం శ్రీం మహాలక్ష్మి దేవ్యై నమః, ఓం శ్రీం మహాలక్ష్మి దేవ్యై నమః అంటూ 11 సార్లండి జపించండి. మీకు ఏం కావాలన్నా కూడా అమ్మవారు మీకు ఇచ్చేస్తుందనే చెప్పాలి. ఈ మంత్రాన్ని మీరు ఎవ్వరికి కూడా చెప్పకుండా మీరే సీక్రెట్గా జపిస్తూ వెళ్ళండి. మీరు అప్పుడు అద్భుతాలు అనేది చాలా జరుగుతాయి. ఏమిటంటే ఇది చాలా గుప్తంగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కాబట్టి మీరు అలా ఎవరికైనా చెప్పారనుకోండి, వాళ్ళ దగ్గరికి అమ్మ వెళ్ళిపోతుంది కాబట్టి వెళ్ళిపోవాలని చూస్తుంది. కాబట్టి ఏం చేయాలంటేనండి చాలా జాగ్రత్తగా అన్నమాట ఈ మంత్రాన్ని మీరు ఎవరితోనూ కూడా చెప్పకుండా మీరు ఒక్కరే అన్నమాట, చాలా గుప్తంగా అన్నమాట, సీక్రెట్గా అంటే రహస్యంగా ఈ మంత్రాన్ని మీరై చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. అప్పుడేనండి ఈ మంత్రంకున్న శక్తి అనేది మీకు తప్పకుండా ఫలిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీకు చాలా అద్భుతాలు అనేవి అయితే జరుగుతాయనే చెప్పాలి. మీ జీవితంలో అంత మంచి జరుగుతుంది. ఇక చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం ఇదైతే అని కూడా చెప్పవచ్చు. ఈ మంత్రం చూడటానికి చాలా చిన్నగా ఉండొచ్చు, కానీ అద్భుతాలనే సృష్టిస్తుంది.
ఈ మంత్రాన్ని మీరు ఉదయం సాయంత్రం స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్రాన్ని జపిస్తే చాలు, లేదా విన్నా చాలండి. విన్నవారికి కూడా ఈ మంత్రాన్ని వినటం ద్వారా ఏమిటంటేనండి, చాలా అంటే చాలా అద్భుతాలైన జరుగుతాయి అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లోకి ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుందనే చెప్పవచ్చు, మీ సుడి తిరుగుతుందనే చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడండి, ఎవరు మాకు డబ్బు కావాలి అనుకుంటున్నారో, డబ్బు రాబడి అస్సలు లేదు, ఇక మాకు డబ్బు అనేది ఎక్కువగా రావటం లేదు అన్న, ఉన్న డబ్బు రావటం ఆగిపోయింది అనుకున్నవారు, డబ్బుకి చాలా ఇబ్బంది పడుతున్నాం అనుకున్నవారు, అవసరాల్లో ఉన్నామని ఎవరైతే విపరీతంగా సమస్యలతో బాధపడుతూ ఉంటారో, డబ్బు సమస్యలతో, అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఉదయం సాయంత్రం అన్నమాట ఈ గుప్తలక్ష్మి మంత్రాన్ని తప్పకుండా వినటం కానీ చదవటం కానీ చెయ్యండి. ఇలా తప్పకుండా చేశారే అనుకోండి, ఓపిక వీలున్న వాళ్ళు అయితే వినటం కంటే కూడా చదవటమే చాలా మంచిదండి. చాలా చిన్న మంత్రమే కాబట్టి చాలా చక్కగా చదువుకోవచ్చు. ఇలా చెప్పుకోవటం వల్ల ఎందుకంటే 100కు 1000 రేట్ల ఫలితం అయితే ఉంటుందనే చెప్పాలి. ఇక చదవలేని వారు ఏం చేస్తారంటే, చెప్పుకోలేని వారు పరిస్థితుల్లో ఉన్నవారు ఏం చేస్తారంటే, ఈ మంత్రాన్ని చక్కగా వినేసేయండి పొద్దున్న సాయంత్రం అని పండితులు అంటున్నారు. ఈ మంత్రం మీకు చిన్నదిగా అనిపించచ్చు, కానీ ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక గుప్త మంత్రం అనే పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఒక్కసారి కూడా మీరు మనసులో అనుకుంటే, ఏంటి నా దగ్గర డబ్బు ఉండాలి, ఎప్పటికైనా కోటీశ్వరుని కావాలి, నాకు ఇంటి తలుపు తెరిచినప్పుడు లక్ష్మీదేవి ఎదురు రావాలి అని అనుకున్న వారైతే ఎమ్మటే ఈ మంత్రాన్ని మీరు వినేసేయండి. విశ్వం పనిచేయటం మొదలు పెడుతుంది. మనిషికి డబ్బు అవసరం కాదు అనేవాళ్ళు రోజు ఉదయాన్నే గుడికి వెళ్ళి లక్ష్మీదేవిని చూస్తారు. ఎందుకంటే డబ్బు అంటే అవసరం, సౌలభ్యం, భద్రత, గౌరవం అన్నీ దానికే అనుసంధానమై ఉంటాయి కాబట్టి. కానీ డబ్బు ఎందుకు నిలవదు, ఎందుకు వృద్ధి కాదు, ఒక తారీఖు వచ్చేసరికి ఖాళీ అవుతుంటుంది, ఎందుకు చేతిలో వస్తున్న చేతిలో ఉండదు? ఈ ప్రశ్నకి సమాధానం ఒకటే, మీరు లోపల నుండి డబ్బుని ఆకర్షించే శక్తిని ఆహ్వానించలేకపోతున్నారు. అంటే అదే శక్తికి తాళం వేసే మంత్రం అన్నమాట ఈ మంత్రం అనేది. ఈ మంత్రాన్ని మామూలుగా వినకూడదు. ఇది ఒక రహస్యమైన లక్ష్మీ మంత్రం. ఎవ్వరికి చెప్పకుండా ఒక్కరే నిశ్శబ్దంగా వినండి. ఏమిటంటే మీరు వింటూ ఉండగా అండి, ఫోన్ చూసుకోవద్దు, బయట దృష్టిలపై ఏంటంటే బయట శబ్దాల మీద దృష్టి పెట్టద్దు. ఎందుకంటే ఇది వినటం ద్వారా మీరు విశ్వానికి ఒక సంకేతం పంపుతున్నారు. నాకు ఏమంటే నేను శ్రీమంతుల్ని కావాలి, నాకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఈ మంత్రశక్తి ఎప్పుడు మొదలవుతుందో అక్కడి నుంచే మీ జీవితం మారిపోతుంది. కలలు ఎలా నిజమవుతాయంటే ఒక్కసారి గట్టిగా నమ్మితే చాలు, ఈ మంత్రం ఆ నమ్మకానికి ఒక రూపమే అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు ఈ video చూస్తున్న క్షణం నుంచే మార్పు అనేది మొదలవుతుంది. మీ ఇంట్లో ఉన్న బీరువాలో ఖాళీగా ఉన్న చోట ఇప్పుడు భవిష్యత్తులో నోట్ల కట్టలు ఉండబోతున్నాయి. మీ బ్యాంక్ ఖాతాలో సున్నా మిగిలిన చోట ఇప్పుడు 1,00,000 రూపాయల చలనం కనిపించబోతుంది. ఇది మాయ కాదు, ఇది మహాలక్ష్మి కృప. ఈ మంత్రం వల్ల మీ జీవితం ఒక ఎత్తు ఎక్కుతుందనే చెప్పవచ్చు.
కాబట్టి ఈ video ని మీరు తప్పకుండా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి చాలు. ఏమిటంటే ఇది ప్రకృతి శక్తికి ఇచ్చే ఆహ్వానం అనే చెప్పాలి. విన్న వెంటనే మార్పు వస్తుంది అని పండితులు అంటున్నారు.